దివ్య ఆత్మస్వరూపులైన మీ అందరి హృదయంలో ఉన్న చైతన్య రూపంలో ఉన్న పరమాత్మకి ప్రణమిల్లుతూ KMC channel ప్రేక్షకులకి నమస్కారం.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం అండి.
స్వామీజీ, శరీరం శక్తివంతంగా వీర్యవంతంగా తేజస్సుగా ఉండుటకు, ధ్యానం బాగా చేసుకొనుటకు, అలసిపోకుండా ఉండుటకు ఏ మూలికలు, ఏ ఆహారం, ఏ పప్పులు, ఏ దినుసులు, ఏ పండ్లు, ఏ కూరగాయలు, ఏ జ్యూసులు తీసుకోవాలి?
అద్భుతమైన ప్రశ్న. శరీరము శక్తివంతము, వీర్యవంతము, తేజవంతంగా ఉండుట కోసము ధ్యానం చక్కగా చేసుకుంటున్న, ధ్యానం చక్కగా ఎక్కువసేపు చేయుట కోసం మరి ఎటువంటి ఆహారం తీసుకోవాలనేది అంటే చక్కటి ప్రశ్న. అయితే ప్రతి సాధకులకి మొదలు ఆరోగ్యం మంచిది కాబట్టి ఆరోగ్యమైన రుచిగా శుచిగా పరిశుభ్రమైంది ఆరోగ్యానికి శక్తినిచ్చేది తీసుకోవాలి. కేజీ తిన్నదానికి లాభం లేదు, కొంచెం ఆహారమైన శక్తివంతమైంది మంచి విటమిన్స్ కలిగింది తీసుకోవాలనేది ఇది. అయితే అలాగా లగ్జరీ భోజనం అని ఎక్కడ చెప్పను, సాదా సీదా సింపుల్ భోజనమైన మంచి పోషకాలు ఉండేది, శరీరానికి శక్తినిచ్చేది, ఆరోగ్యాన్ని ఇచ్చేది ఉండాలి. ఈ హోటల్ ఫుడ్డు, జొమాటో ఫుడ్డు, ఇవి అవి ఆర్డర్లు, ఆన్లైన్ ఫుడ్లు ఇవి తినొద్దు. రోడ్డు మీద సైడ్ ఫుడ్ తినొద్దు, అవన్నీ ఆరోగ్యాన్ని పాడు చేసేటివి. నాసి రకం సరుకులతో, నూనెలతో, పప్పులతో, దినుసులతో చేస్తుంటారు ఇవన్నీ. దాంతో నానా రకాల రోగాలు వస్తాయి. కనుక ఇంట్లోనే రుచిగా శుచిగా చేయించుకోవాలి. బయటికి ఎక్కడన్నా వెళ్తుంటే ఇంత టిఫిన్ తీసుకొని వెళ్ళాలి. వెహికల్ ఉన్న వాళ్ళు, ఆఫీసులో వెళ్ళే వాళ్ళు ఇంటికి టిఫిన్ తీసుకొని వెళ్ళాలి, ఇంటి నుంచే తీసుకొని వెళ్ళాలి, అది మంచిది. మన వాళ్ళు ప్రేమతో చేస్తారు. కుళ్ళిపోయిన కూరగాయలు వేరు, కుళ్ళిపోయిన పప్పులు వేరు, దాన్ని క్లీన్ చేసి వాడతారు అంతేగాని. ఇక కనుక హోటల్ ఫుడ్లు చాలా ఫుడ్ తీసుకునే వాళ్ళకి నానా రకాల రోగాలు వస్తుంటాయి. కొంతమంది ఎందుకు పిల్లలకి హాస్టల్లో ఫుడ్ తింటేనే రోగాలు వస్తుంటాయి. 15 రోజుల కూరగాయలు తెచ్చేస్తారు, కుళ్ళిపోయినా తీసేయరు, కడగరు, కోసి పడేయడం వలన ఇవి రోగాలు వస్తుంటాయి. అదే ఇంట్లో అయితే కుళ్ళిపోయినవి తీసేస్తారు, సగం కట్ చేస్తారు, పాడైనవి మంచి నీళ్ళలో 4 సార్లు కడుగుతారు, మంచిగా చేస్తారు. పిండి పురుగు పట్టినా ఎండలో పోసేస్తారు, మళ్ళీ జల్లెడ పెడతారు, కొద్దిగా క్లీన్ చేసి అన్న వాడతారు, లేదంటే మహా ఎక్కువ కుళ్ళిపోతే పారవేస్తారు. అట్లా ఒక సిస్టమేటిక్గా మన వాళ్ళకు చేస్తున్నాము, నా వాళ్లకు ఆరోగ్యం బాగుండాలనే ప్రేమతో ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళు చేస్తారు. బయట ఏముంది చెప్పండి, వ్యాపార ధోరణితోటి నడుస్తుంటాయి అవన్నీ. కనుక బయటి భోజనం తీసుకోకూడదు. నాసి రకం పదార్థాలు వాడతారు, ఒకటి వ్యాపార ధోరణి ఉంటుంది, ఒకటి కుళ్ళిపోయినా అలాగే వాడతారు. ఇట్లా దీంతో ఆరోగ్యాలు దెబ్బతింటాయి. బయట తీసుకునే భోజనాలు హోటల్స్ కానీ, బయట ఇంకెక్కడైనా పిల్లలకు హాస్టల్స్లో కానీ, ఇంకా ఎక్కడైనా బయట భోజనము హానికరం. అయితే మరి శక్తివంతంగా ఆరోగ్యవంతంగా ధ్యానం చేసుకుంట కోసం మంచి శక్తి శరీరానికి కావాలి, మంచి ఓజస్సు ఉండాలి, మంచి శక్తి ఉండాలి, మంచి భోజనము తీసుకోవాలంటే శాకాహారం చాలా మంచిది. మాంసం మాంసేన వర్జేయత్తు, మాంసం మాంసానికి పడదు, మాంసాహారం కూడదు. కనుక అది శాకాహారమే. 72 గంటలు పడుతుంది మాంసాహారం జీర్ణం అవుట కోసం, అది తీసుకోకూడదు, అది వదిలివేయాలి. శాకాహారమే చాలా మంచిది, త్వరగా జీర్ణమవుతుంది. ఇది ఉంది. ఆకుకూరలు ఏవైనా చాలా శుద్ధము, రక్తాన్ని క్లీన్ చేస్తాయి, రక్తాన్ని అన్ని శుద్ధి చేస్తాయి, మోకాళ్ళ నొప్పులు రాదు, కంటి చూపు పెరుగుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తాయి, రక్తాన్ని వృద్ధి నొందిస్తాయి. కనుక ఈ యొక్క ఆకుకూరలు ఏవైనా చాలా శ్రేష్టం. మార్చి మార్చి ఒక్కొక్క రోజు ఒక ఆకుకూర తీసుకోండి. కొన్ని పప్పులో వేయండి ఆకుకూర, కొన్ని పప్పులో వేసి తీసుకోవచ్చు, లేదా మనకు డైరెక్ట్ ఆకుకూరని కూరలాగా వండుకొని తినొచ్చు, పచ్చడిలాగా చేసుకోవచ్చు. ఏదో రకంగా ఆకుకూరని వాడుతుండొచ్చు. ఆకుకూర పౌడర్స్ కానీ ఆకుకూరల్ని కూడా పిండి వంటల్లో కొన్ని కొన్ని వంటల్లో కూడా పొడి ఉంటే వాడుతుంటారు. వాటిని రకరకాలుగా వాడవచ్చు అండి. ఎన్నో టెక్నాలజీ ఇప్పుడు వంటల్లో ఎన్నో రకాలుగా వచ్చినాయి కదా. ఆ ఆకుకూరల పౌడర్ని వాడుకోవచ్చు, ఆకుకూరల్ని పచ్చి వాడుకోవచ్చు, వాటిని పేస్ట్ని కూడా ఇంకొక రకరకాలుగా కూరల్లో రకరకాల పిండి వంటల్లో కూడా వాడుకోవచ్చు. ఎటు తిరిగి అది మనకు శరీరానికి అందాలి. అలాగే పప్పులు ఏదైనా మంచిది. రకరకాల పప్పులు ఉంటాయి. కందిపప్పు, బెబ్బరి పప్పు, అది బెబ్బర్ల పప్పు అంటారు కొంతమంది, లేదంటే అలచందల పప్పు అంటారు, పెసరపప్పు, మినప్పప్పు, ఎర్రపప్పు, శనగపప్పు, ఎన్నో రకాల పప్పులు ఉంటాయి కదా. ఈ అన్ని రకాల పప్పులు కూడా చాలా మంచిది. మార్చి మార్చి మంచి పప్పులు వాడవచ్చు. శాకాహారంలో ఇవన్నీ మంచి పప్పు దినుసులు, ఆకుకూరలు, కూరగాయలు ఏదైనా మంచిది. త్వరగా జీర్ణం కావాలి, గ్యాస్ ట్రబుల్ ఇటువంటిది ఉండొద్దు అంటే సోరకాయ, దోసకాయ, కీర దోసకాయ ఇటువంటివి త్వరగా జీర్ణమయ్యేటివి. ఆకుకూరలు కూడా త్వరగా జీర్ణమయ్యేటివి. అట్లా రక్తం బాగా కావాలంటే బీట్రూట్ లాంటివి తీసుకోవాలి, కూర లాంటివి చేసుకోవచ్చు, వాటి జ్యూసులు తీసుకోవచ్చు, పచ్చి కూరగాయలు జ్యూసులు వాడచ్చు. కూరగాయలని అన్ని 10 రకాల కూరగాయలని ఒకే దగ్గర వండుకోవచ్చు. మిక్సింగ్ వెజిటేబుల్ కూర కూడా చేసుకోవచ్చు. అలాగే మిక్సింగ్ ఆకుకూరలతోటి చేసుకోవచ్చు, మిక్సింగ్ పప్పులు కూడా చేసుకోవచ్చు. మిక్సింగ్ పప్పు ఉత్తర భారత్లో బాగా వాడతారు. అన్ని రకాల పప్పులు కలిపి ఒకే దగ్గర చేసేస్తారు. అట్లా కూడా చేయొచ్చు. మంచి విటమిన్స్ అందుతుంది. అది కొంచెం అది కొంచెం అంతా కలిపి పెట్టుకొని ఒకేసారి కలిపి చేసుకోవచ్చు. ఒక్కొక్క రోజు ఒకటి మార్చి మార్చి చేసుకోండి. ఇట్లా ఈ విధంగా మంచి శుద్ధాహారం, శాకాహారము, మంచి భోజనాన్ని తీసుకోవాలి, మితాహారము తీసుకోవాలి. సాధకులకి చాలా బాగా ఉంటుంది. ఇంకా మంచి డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, పళ్ళు తీసుకోండి, కూరగాయలు తీసుకోండి, వాటి జ్యూస్ తీసుకోండి, వాటిని పచ్చివి కూడా తినొచ్చు, జ్యూస్ తీసుకోవచ్చు, కలగూరల్ని కడిపి వండుకోవచ్చు. ఇటువంటి మంచి శాకాహారము, తేలికాహారం తీసుకోండి. త్వరగా జీర్ణమవుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంటి భోజనమే, బయటి భోజనం కొద్దీ ఇంటి భోజనమే చాలా శ్రేష్టం. నెక్స్ట్.
స్వామీజీ, వీర్యపుష్టి, ఆరోగ్య వృద్ధి, రోగ నిరోధక శక్తినిచ్చే రోజు తీసుకోవలసిన మూలికలు, శరీరం పరిశ్రమ లేకుండా వేయవలసిన ఆసనాలు ఏమిటి?
అయితే మామూలుగా చాలా పురుషులకు వీర్యవృద్ధి జరగాలంటే పురుషరత్న అని ఉంటుంది. ఆ మూలిక చాలా వీర్యవృద్ధిని కలిగిస్తుంది, శరీరానికి శక్తిని వీర్యవృద్ధిని కలిగిస్తుంది. అలాగే శిలాజిత్ అంటారు. పాలలో ఒక చిన్న కొద్దిగా వేసుకొని శిలాజిత్, ఒరిజినల్ శిలాజిత్ ఏంటిదంటే అగ్గిపుల్ల ఇలా గీసి లైటర్ ఇట్లా వెలిగించినప్పుడు అది ఇలా లాగితే దారంలాగా సాగేస్తుంది శిలాజిత్. అది ఒరిజినల్ శిలాజిత్. కొండబంక అంటారు తెలుగులో దాన్ని. కొండ చర్యలు హిమాలయాల్లో ఇరిగిపడ్డప్పుడు అందులో వస్తుంది. అది ఒరిజినల్ది. అక్కడ ఉత్తర భారత్లో ఒరిజినల్ది దొరుకుతుంది. ఇక్కడ కూడా మంచి నమ్మకమైన హైదరాబాద్ లాంటి బేగం బజార్ లాంటి మంచి ఒరిజినల్ పెద్ద షాపుల్లో ఒరిజినల్ కూడా దొరుకుతాయి. చూసి టెస్ట్ చేసి తీసుకోవచ్చు. అది వీర్యవృద్ధిని కండపుష్టిని ఇస్తుంటుంది. ఇంకా అట్లా అన్నమాట. వీర్య నష్టం జరుగుతుంటే పాలలో అది పెరుగులో కొంచెం వేసుకొని తాగాలి శిలాజిత్తుని. వీర్య నష్టం కలగనీయదు, అలాగే ధాతు నష్టం కలగనీయదు, అలా స్వప్న దోషం కలగనీయదు, స్వప్నంలో వీర్యం పడిపోవడం జరగదు. అలాగే ఇంకా వీర్యవృద్ధి జరగాలంటే దాని శిలాజిత్తుని పాలల్లో ఉదయం సాయంత్రం కొద్దిగానే వేసుకోవాలి, తాగితే వీర్య పుష్టిని ఇస్తుంది. అలాగే మూలిక శరీరంలో ఊష్ణం కొట్టేసేటిదేమో సుగంధ పాలవేళ్ళ పొడిని పాలలో తాగాలి. ఇక శరీరంలో చాలా మంచి శక్తిని ఇవి ఇవ్వాలంటే, వీర్య పుష్టిని కలిగియాలంటే మనకు పురుషరత్న అని ఉంటుంది. పురుషులకు రత్నం లాంటిది అనమాట. పురుషరత్న అనేది పాలలో వేసుకొని తాగొచ్చు. శిలాజిత్తు పురుషరత్న అంటే వీర్యపుష్టిని ఇచ్చేటిది అనమాట. కనుక మంచి చక్కగా మీకు శుద్ధాహారము, మంచి తేలిక ఆహారము తీసుకుంటే చాలా మంచిది. ఆకుకూరలు, కూరగాయలు ఏవైనా మంచిది, మంచి శక్తినిచ్చేటివి. డ్రై ఫ్రూట్స్ లాంటివి కూడా తీసుకోవచ్చు. లేకపోతే అప్పుడప్పుడు మంచి మరీ విటమిన్ లోపం ఉన్న వాళ్ళు ఈ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు అన్నీ అదో పప్పు అదో పప్పు నీళ్ళలో నానబెట్టుకొని గుప్పెడు, ఎక్కువ అవసరం లేదు, కొన్ని ఒక 50 గ్రాములు, 10, 20, 20, 50 గ్రామ్స్ అయినా సరే రోజు తీసుకుంటుంటే ఒక విటమిన్ లోపాన్ని కవర్ చేస్తుంది, కొంచెం శరీరానికి శక్తిని ఇస్తుంటుంది. అలా ఊరికి తింటూనే కావద్దు, శరీర పరిశ్రమ కూడా ఉండాలి. శరీర పరిశ్రమ లేకుండా ఊరికి ఎక్కువ తీసుకుంటే కూడా ఆహారం అదొక రోగమే. శరీర పరిశ్రమను బట్టి ఆహారం, ఎక్కువ పరిశ్రమ శరీర హార్డ్ వర్క్ చేసేటోళ్ళు కొద్దిగా ఎక్కువ ఆహారం తీసుకుంటారు సహజంగానే, వాళ్ళకి శక్తి ఖర్చు అవుతుంది. హార్డ్ వర్క్ తక్కువ లేని వాళ్ళు తక్కువ ఆహారం సరిపోతుంది. అప్పుడు శరీర కొంత వ్యాయామం అవసరం. శరీరానికి కొన్ని ఆసనాలు, కొన్ని ఎక్సర్సైజులతోటి కూడా శక్తి పెంచుకోవచ్చు. ఊరికి తింటే శక్తి పెరగదు, శక్తి ఇచ్చే కొద్దీ శక్తి పెరుగుతుంది. మీరు జిమ్కి వెళ్ళినాము, శక్తి ఇస్తున్నాం, అక్కడ శక్తి ఖర్చు చేస్తుంటేనే శక్తి పెరుగుతుంది. జిమ్మింగు, జిమ్ము, వాకింగు, రన్నింగు ఇవన్నీ ఎక్సర్సైజులు చేసే వాళ్ళకు, ఆసనాలు వేసేటోళ్ళకు కొంత శక్తిని ఖర్చు చేస్తున్నాం, అక్కడ శక్తి పెరుగుతుంది. మేధస్సును ఖర్చు చేస్తేనే మేధస్సు పెరుగుతుంది, శక్తిని ఖర్చు చేస్తేనే శక్తి పెరుగుతుంది. కనుక ఆ ఎక్సర్సైజుల వలన శక్తి పెరుగుతుంది అంటే శక్తి ఖర్చు చేస్తేనే శక్తి పెరుగుతుంది. ఊరికే తిని కూర్చుంటే రోగాల పుట్ట అవుతుంది శరీరం. కనుక శరీర వ్యాయామం అవసరమే. డాక్టర్స్ చెప్తున్నారు, యోగా టీచర్స్ చెప్తున్నారు, ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఎవరు శరీర పరిశ్రమ బాగా చేస్తారో వాళ్ళ శరీరం మొదలు ఆరోగ్యం దృఢంగా ఉంటుంది. ఎవరు సేవ బాగా చేస్తారో వాళ్ళ శరీరం దృఢంగా ఆరోగ్యంగా ఉంటుంది. కనుక ఆ విధంగా మనము శరీర పరిశ్రమ, వ్యాయామం కూడా కొంత అవసరమే. కొంత ఎక్సర్సైజులో ఇవి మన ఆసనాలు చాలా మంచిది, సహజ స్థితిలో ఉంటాయి శరీరాన్ని. ఈ జిమ్ములు, ఎక్సర్సైజులు కొంచెం శరీరాన్ని కొన్ని జిమ్ లాంటిదేమో శరీరం మొద్దు బారేటట్టు చేస్తుంది. కానీ ఆసనాలు, ఈ సూక్ష్మ వ్యాయామము, ఆసనాలు ఇటువంటివేమో శరీరాన్ని సహజత్వంలో ఉంచుతాయి. కనుక శరీరానికి కొంత వ్యాయామము, కొన్ని ఆసనాలు వేసుకొని మంచి ఆహారాన్ని తీసుకోవాలి. తేలిక ఆహారాన్ని, శుద్ధ ఆహారాన్ని, శాకాహారం చాలా శ్రేష్టము. పప్పులు, ఆకుకూరలు, కూరగాయలు తేలికగా తీసుకోవాలి. అల్లము, జీలకర్ర, వాము ఇటువంటివి ఎక్కువ వేసుకోవాలి కూరల్లో. అల్లం ఎక్కువ వేసుకోవాలి, కొత్తిమీర లాంటివి వేసుకోవాలి. త్వరగా జీర్ణమవుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి తీసుకున్నప్పుడు సాధకుడికి మంచి ఆరోగ్యం ఉంటుంది. చక్కటి ఆరోగ్యం ఉంటేనే ధ్యానం ఎక్కువసేపు చేయగలుగుతాం. కొన్ని ఆసనాలు ఇవి అవి ప్రాక్టీస్ చేసుకోవాలి. శరీరాన్ని మొత్తం మీద ఆధీనంలో ఉంచుకోవాలి, చాలా చక్కగా సంరక్షించుకోవాలి. అది మనకు సాధనకు సహకరిస్తుంది. కేవలం శరీరాన్ని వాడేసుకోవడమే కానీ దాన్ని పట్టించుకోకపోతే, బండిని సర్వీసింగ్ చేయకుండా, దాన్ని రేపటప్పుడు రిపేర్లు చేయకుండా, మెయింటెనెన్స్ చక్కగా లేకపోతే బండి తొందరగా పాడైపోతుంది, రిపేర్ ఇస్తుంది. అలాగే శరీరాన్ని ఊరికే వాడుకోవడమే తప్ప దాన్ని పట్టించుకోకపోతే ఏమవుతుంది, అది ఎప్పుడో ఒకసారి దాని ఎఫెక్ట్ చూపుతుంది. అందుకని నాకు కాళ్ళు నొప్పులు వచ్చాయి, కళ్ళు కనిపిస్తలేవు, నడుము నొప్పి వచ్చాయి, ఇది వచ్చాయి, అది వాడుకుంటున్నాం కానీ దానికి మంచి ఆహారం ఇస్తలేము. తింటున్నాము కిలోలు కిలోలు, కానీ లాభమే ఉంది. మాంసం అన్న తింటున్నాము, శరీరానికి హాని చేసే హోటల్ భోజనం అన్న తింటున్నాము, ఆన్లైన్ భోజనాలు ఆర్డర్ తెప్పించుకొని అన్న తింటున్నాము, లేకపోతే ఏసీ రూమ్లో కూర్చొని మంచిగా మాంసం తిని కూర్చుంటున్నాము. ఇక ఏమి శరీర పరిశ్రమ లేదు. ఇట్లా నానా రకాల రోగాలు వస్తున్నాయి. ఉదయం లేవంగానే 7 గంటలకు వాకింగ్ చేయాలి సూర్యరశ్మిలో, సూర్యుని ఎండ కూడా తగలాలి ఉదయం, డి విటమిన్ బాగా ఉంటుంది. అలాగే సూర్య నమస్కారాలు లాంటివి చేయాలి, కొన్ని ఎక్సర్సైజులు చేయాలి, కొంచెం మంచి ఆహారం, శాకాహారమే తీసుకొని మంచి ఆహారం తీసుకుంటే కొంచెం శరీరాన్ని చూస్తూ కూడా పోతుండాలి. అప్పుడు మనకు శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ధ్యానం చేసుకున్నట కోసం శరీరం సహకరిస్తుంది. శారీరకంగా మానసికంగా ఉల్లాసంగా ఉంటాము, ధ్యానం ఎక్కువసేపు చేయగలుగుతాం. నెక్స్ట్,
స్వామీజీ, ధ్యాన సాధకులకు ఆహార నియమాలు ఎలా ఉండాలి? ఏవి తినాలి, ఏవి తినకూడదు?
మాంస భోజనం తినకూడదు, కఠిన పదార్థాలు తినకూడదు, త్వరగా జీర్ణం కానివి తినకూడదు, పుల్లటివి, ఎక్కువ పుల్లటివి, ఎక్కువ చేదువి, ఎక్కువ కారానివి తీసుకోకూడదు, ఉప్పు కారాలు ఎక్కువ తీసుకోకూడదు, మధ్యస్థంగా ఉండాలి. తేలికగా జీర్ణమయ్యేటి ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు, శాకాహారం ఏదైనా తీసుకోవచ్చు, కానీ మితంగా తీసుకోవాలి. శుచి శుద్ధిగా ఉండాలి, అవే తీసుకోవాలి. హోటల్ భోజనాలు తీసుకోకూడదు, అలాగే బయటి భోజనాలు తీసుకోకూడదు. పచ్చి కూరగాయలు తీసుకోవచ్చు, పచ్చి పళ్ళు తీసుకోవచ్చు, వీటి జ్యూసులు తీసుకోవచ్చు, ఆకుకూరలు తీసుకోవచ్చు. ఈ వండినవైనా చప్పగా చేసుకొని తినొచ్చు. అల్లము, మెంతులు, అల్లం వేసుకోవాలి ప్రతి కూరల్లో, బాగా ఎక్కువ వేసుకోవాలి, జీర్ణం బాగా వస్తుంది. అలాగే మనకు జీలకర్ర, వాము, అల్లము, కొత్తిమీర ఇవి బాగా వేసుకోవాలి కూరల్లో. చప్పగా చేసుకోవాలి. కూర ఎక్కువ తీసుకోవాలి, రైస్ కొంచెం తీసుకోవాలి. రొట్టె తక్కువ తీసుకోవాలి, కూర ఎక్కువ తీసుకోవాలి. చప్ప చేసుకుంటాం కాబట్టి ఎక్కువ తీసుకోవాలి. కూర ఎక్కువ తినాలంటే ఉప్పు కారాలు ఎక్కువ వేసి కాదు, చప్పగా చేసుకున్నప్పుడు కూర ఆటోమేటిక్గా ఎక్కువ తీసుకుంటాం. ఉత్తర భారత్లో ఎక్కువ తీసుకుంటారు, ఎందుకంటే చలికి డైజెషన్ కావడానికి కూర ఎక్కువ తీసుకుంటే త్వరగా జీర్ణమవుతుంది. కనుక చప్పగా చేసుకొని కూరలు ఎక్కువ తీసుకోవాలి. ఆ విధంగా మనకు త్వరగా జీర్ణమయ్యేటివి తీసుకుంటే మంచిది. సొరకాయ, దోసకాయ, కీర దోసకాయ ఇటువంటివి త్వరగా జీర్ణమవుతాయి. అవి పచ్చివి తీసుకున్నా సరే, వండి తీసుకున్నా సరే. కనుక ఆ విధంగా ఆకుకూరలు రక్తశుద్ధి చేస్తాయి. అవి కూడా బాగా తీసుకొని తేలిక ఆహారం, మితాహారం తీసుకోవాలి సాధకులు. అప్పుడే పొట్టని 4 భాగాలు చేస్తే సగ భాగం ఆహారం తీసుకోవాలి, పావు భాగం నీటి చేత నింపాలి, పావు భాగం సగ భాగం ఆహారం తీసుకున్నాం, ఇంకా సగ భాగం ఉంది కదా, పావు భాగం నీరు చేత నింపాలి, పావు భాగం శ్వాస తీసుకొని వదలడానికి ఖాళీగా పెట్టాలి. ఇంకా భోంచేసిన గంట తర్వాతనే నీళ్లు తాగాలి. మధ్యలో అవసరం అనిపిస్తే ఒక గుటుక 2 గుటుకలు తాగొచ్చు. కొంతమంది తింటుంటే నీళ్లు తాగే అలవాటు, ఒక గుటుక తాగండి కష్టంగా ఉంటే. మధ్యలో భోజనం అయిపోయినాక కూడా 2-3 గుటుకలు తాగండి, అంతేకాని ఎక్కువ తాగొద్దు అనమాట. కొంచెం అత్యవసరం అనిపిస్తే కొన్ని తీసుకోండి, కానీ ఒక తర్వాత ఒక అర లీటరు అలా తాగండి ఒక గంట గ్యాప్ ఇచ్చి భోజనం చేసిన తర్వాత, అప్పుడు చాలా మంచిది. ఇప్పుడు మనము పిండి రుబ్బుతుంటే ఎక్కువ నీళ్లు పోస్తే పిండి కాదు, అది కొంచెం నీళ్లు పోస్తుంటే పిండి బాగా రుబ్బుతుంది గ్రైండర్, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ భోజనానికి కూడా ఎక్కువ నీళ్లు తగిలే వరకు ఆ జీర్ణశక్తి సరిగా పనిచేయదు. అక్కడ ఆ కొన్ని నీళ్లు ఉన్నప్పుడు అది జీర్ణం బాగా పనిచేస్తుంది. తర్వాత వాటర్ ఎక్కువ తీసుకోవచ్చు. వాటర్ కావాల్సినంత తాగండి, ఇబ్బంది లేదు. కానీ భోజనం చేసిన వెంటనే ఎక్కువ వాటర్ తాగొద్దని అర్థం. కనుక ఈ యొక్క ఆహార నియమాలు పాటిస్తేనే ధ్యానం చక్కగా కుదురుతుంది, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది శరీరానికి. నెక్స్ట్,
స్వామీజీ, మాంసాహారం ఎందుకు తినకూడదు?
తినొద్దు, 72 గంటలు జీర్ణమవుతుంది. ఒక జీవిని హింసిస్తేనే మనం భోజనం చేయగలుగుతాం. మన నాలుక రుచి కోసం ఒక జీవిని చంపడం దేనికి? అలాగే మన బిడ్డల్ని ఎవరన్నా చంపితే ఊరుకుంటామా? ఇదంతా దైవం, భగవంతుడి బిడ్డల్ని మనం చంపే హక్కు మనకెవరిచ్చారు? ఇంకో తోటి జీవి, మనలాంటి తోటి జీవిని చంపే హక్కు ఎవరు మనకిచ్చారు? మన పిల్లల్ని ఎవరైనా పులి ఎత్తుకొని పోతుంటే ఊరుకుంటామా? రివాల్వర్ ఉంటే కాల్చి పడేస్తాం. ఎందుకు చెప్పండి మరి? అలాగేదో ఆకలి వేసింది తిననని ఎందుకు వదిలిపెట్టము? అందుకనే మన బిడ్డకు ఒక న్యాయము, వాటి బిడ్డకు ఒక న్యాయమా? ఇంకో జంతువుల మరి ఎందుకు మనకెవరు ఇచ్చారు? భూమి మీద అన్ని జీవరాశులకు సమాన హక్కు ఉంది, వాటిని చంపి తినే హక్కు మనకెవరు ఇచ్చారు? మనం తినుటకు ఎన్నో పదార్థాలు భగవంతుడు సృష్టించి ఇచ్చాడు కదా. ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు, డ్రై ఫ్రూట్స్, పళ్ళు, పాలు, ఎన్నో రకాలు ఉన్నాయండి. పళ్ళు తీసుకో, పాలు తీసుకో, తేనె తీసుకో, నెయ్యి తీసుకో, కలకండ తిను, పళ్ళు ఎన్నో కూరగాయలు ఉన్నాయి, ఆకుకూరలు ఎన్నో, పప్పు దినుసులు ఎన్ని రకాల పప్పులు, 21 పప్పులు ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ ఎన్ని ఉంటాయి, ఎన్ని రకాలు ఉన్నాయి భగవంతుడు ఇచ్చినవి. అవన్నీ తీసుకుంటే త్వరగా జీర్ణమవుతాయి. అదే మాంసాహారము 72 గంటలు పడుతుంది, పొట్టలో 3 రోజులు మురిగిపోతుంది, పొట్ట బిగ్గర అవుతుంది. ఫంక్షన్కి వెళ్ళి తిన్నాం అనుకోండి, బాగా లాగించేస్తే 3 రోజులు పొట్ట పాడవుతుంది. అది డాల్టాలు వేసి, నూనెలు వేసి, మసాలాలు వేసి వంతారు కదా.
కనుక అవి హోటల్లో అయితేనే అవే ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ రోజు వేడి చేసి ఇస్తారు, మసాలాలు జల్లి నానా రకాల ఇదవుతాయి. జంతు కొవ్వులతోటి చేసిన డాల్టా నూనె వాడకూడదు. ఫంక్షన్స్లో అది ఎక్కువ వాడతారు, హోటల్స్లో వాడతారు, నాన్ వెజ్లో కూడా అది వేసి వండుతారు. ఆ జంతువుల కొవ్వు మనిషికి జీర్ణం కాదు. అలాగే చాలామంది ఏం చేసేస్తారంటే చాక్లెట్లలో కూడా లేత దూడల మాంసం కలుస్తుంది. దాని మీద ఒక కోడ్ నెంబర్ ఇస్తారు ప్రతి చాక్లెట్ మీద. దాన్ని ఆ కోడ్ని నెట్లో గూగుల్లో సెర్చ్ చేస్తే ఇందులో ఏమేమి కలుపుతారని తెలిస్తే ఆవు దూడల మాంసం కలుస్తుందని అందులో వస్తుంది. మరి శాకాహారులు అది ఎట్లా వాడతారు? వాడకూడదు కదా. కనుక ఈ సబ్బుల్లో కూడా చాలా మటుకు జంతువుల కొవ్వును కలుపుతున్నారు. కాస్మెటిక్స్, మేకప్ ఐటమ్స్లో కూడా జంతువుల కొవ్వును కలుపుతున్నారు. శాకాహారులు వాటిని అవాయిడ్ చేసేయండి. న్యాచురల్ బ్యూటీ అంటే న్యాచురల్ ప్రకృతి సహజంగా మనము కాస్మెటిక్స్ వాడే పద్ధతులు కూడా ఉన్నాయి, కొన్ని ఆయుర్వేదంలో వచ్చేసినాయి. అలాగే శాకాహారులు అనేవాళ్ళు ఇటువంటివి చాక్లెట్లు అటు కూడా తినకూడదు. కనుక ఈ విధంగా ఆములా క్యాండీ ఇటువంటి అవన్నీ కొంచెం న్యాచురల్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఎన్నో తినట కోసం, ఆరోగ్యాన్ని ఇచ్చేటివి, జీర్ణశక్తిని పెంచేటివి. ఇప్పుడు ఉసిరికాయ ఆములా క్యాండీ అంటారు, అది జీర్ణశక్తి బాగా పెంచుతుంది, పొట్ట క్లీన్ ఉంచుతుంది, సి విటమిన్ బాగా పెంచుతుంది. అందులో తీపి ఉంటాయి, తీపి లేకుండా మామూలుగా ఉంటాయి, షుగర్ వాళ్ళు తినేటివి వేరే ఉంటాయి. ఇట్లా ఎన్నెన్నో ఆయుర్వేద ప్రొడక్ట్స్ కూడా, బిస్కెట్లు, రకరకాల ఫుడ్స్ ఎన్నో తయారు చేశారు. ఆయుర్వేద ప్రొడక్ట్ వాడండి. మాంసాహారంతో కూడిన భోజనం ఏది కూడదు. డాల్టా కూడా వాడొద్దు నూనెల్లో, జంతు కొవ్వులది డాల్టా. అలాగే శాకాహారమే త్వరగా జీర్ణమవుతుంది. మానవుడికి మాంసం కానీ డాల్టా కానీ డాల్టా నూనెలు కానీ జీర్ణం కావు, పొట్ట పాడవుతుంది, నానా రకాల జబ్బులు తెచ్చిపెడతాయి. అవి చనిపోయినప్పుడు ఎన్నో శాపనార్థాలు పెడతాయి. ఆ పాపం మనకు చుట్టుకుంటుంది. కోసేవాళ్ళు తినేవాళ్ళు ఉంటే కోసేవాళ్ళు ఉంటారు, తినేవాళ్ళు లేకపోతే కోసేవాళ్ళు ఉండరు. కనుక 8 మందికి పాపం చుట్టుకుంటుంది, కోసిన వాడికి, తిన్నవాడికి, అమ్మిన వాడికి, ఇవన్నీ ఉంటాయి. కనుక ఈ విధంగా శాకాహారమే చాలా మంచిది. ఇది శాకాహారం ఋషి భోజనము కనుక శాకాహారమే తీసుకోవాలి. సాధకులైన వాళ్ళు, ఆధ్యాత్మిక ధ్యాన సాధకులు, ఆధ్యాత్మిక మార్గంలో ఉండేవాళ్ళు, అహింస సిద్ధాంతాన్ని పాటించే వాళ్ళు శాకాహారాన్నే తీసుకోవాలి. ఇప్పుడు వడ్లు కానీ పప్పులు కానీ ఆ చేను పంటకు వచ్చిన తర్వాత అది ఆటోమేటిక్గా ఎండిపోతుంది చేను. గోధుమ కానీ వరి కానీ అలాగే పప్పులు ఏవైనా ఉంటాయి కదా, శనగలు, కందులు, అలచందనాలు, బెబ్బళ్ళు, ఇవన్నీ పెసర్లు, మినుములు, ఇవన్నీ పప్పులు మనం పప్పు చేసుకుంటాం కదా, రకరకాల పప్పులు వండుకుంటాం కదా. ఈ చేళ్ళన్నీ ఒక పంటలనే ఎండిపోతాయి ఆటోమేటిక్గా. అప్పుడు కోసుకుంటాం. కాయ తెంపినా చెట్టుకు బాధ లేదు, చెట్టును కొట్టాం కదా మనం, కూరగాయలు తెంపుకున్న చెట్టుకు బాధ లేదు. కానీ అది రక్తం అయితే రాదు కదా, ఇవి విలవిల రక్తం వస్తుంటుంది, విలవిల తనలాడుతుంటాయి. ఇట్లా కనుక ఈ విధంగా శాకాహారం చాలా మంచిది. ఇందులో హింస ఉండదు శాకాహారంలో, ఆరోగ్యానికి కూడా చాలా శ్రేష్టకరమైంది.
సాధకులైన వాళ్ళు ఉల్లిపాయ ఎల్లిపాయ కూడా వాడొద్దు. కనుక ఈ మసాలా వస్తువులు ఇవి అవి వాడొద్దు, శాకాహారమే తీసుకోవాలి. ఇట్లా ఈ విధంగా మంచి ఆహార నియమాలు పాటిస్తేనే చక్కటి ఆరోగ్యం ఉంటుంది. సాధనలో శరీరంలో సాధనకు సహకరిస్తుంది. శరీరానికి కొంత ఎక్సర్సైజులు, కొన్ని ఆసనాలు కూడా అవసరమే, శరీర పరిశ్రమ కూడా అవసరమే. చాలామంది అంటారు మేము శాకాహారులమే, ఎందుకు లావు అయిపోతుంది శరీరము, లేకపోతే అంటే అందులో కూడా మితాహారమే తీసుకోవాలి. అందులో కొన్ని జాగ్రత్తలు పాటేయాలి. బయట హోటల్లో తినొద్దు శాకాహారమే అని, బయట ఫంక్షన్స్లో తినకూడదు. అట్లా ఇంకా బయటి రోడ్డు మీద తిండి తినొద్దు శాకాహారమే అని. ఇంట్లో శుచిగా శుద్ధిగా చేసుకోవాలి. శాకాహారమే అని కిలోలు కిలోలు నేతి మిఠాయిలు తింటే కూడా చాలా రోగాలు వస్తాయి. కానీ మన ఉత్తర భారత్ వాళ్ళు రొట్టెనే తింటారు కదా, అన్నం తింటే లావు అవుతారు అంటారు. మరి వాళ్ళు ఎందుకు లావు అవుతున్నారు పంజాబ్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు అని కొంతమంది నా దృష్టికి తీసుకొచ్చారు. నేను బాగా లోతుగా ఆలోచన చేసిన, అవును కదా నిజంగానే ఉత్తర భారత్లో రొట్టెనే తింటారు, రైస్ తినరు, మరి ఎందుకు వాళ్ళు లావు అవుతున్నారు అంటే నేను ఆలోచన చేసింది ఏంటంటే అక్కడ స్వీట్స్ ఎక్కువ తింటారు. చలిలో హీట్ రావాలంటే స్వీట్స్ తింటారు. ఆ స్వీట్స్ కూడా నేతి మిఠాయిలు కదా, ఆ నేతి మిఠాయిలు ఎక్కువ తింటే మరి శరీరం లావుగాక ఏమవుతుంది, విపరీతమైన స్వీట్స్ తింటారు వాళ్ళు. మరి నేతి చాలా కొవ్వుతో కూడింది కదా, నెయ్యి కొద్దిగా తీసుకోవాలి. కనుక అవి దాంతో తీసుకోవడం వలన వాళ్ళు లావు అవుతున్నారని నా పరిశోధనలో తేలింది. కనుక ఆ విధంగా మనము అవి ఎక్కువ కొవ్వు ఇచ్చే పదార్థాలు ఎక్కువ తీసుకోవద్దు, ఎంత అవసరమో అంత తీసుకోవాలి. అలాగే కొంత శరీర పరిశ్రమ కూడా చేయాలన్నమాట. అప్పుడు శాకాహారము కూడా మంచి చేస్తుంది. శాకాహారమైన మితాహారం తీసుకోవాలి, న్యాయార్జిత ఆహారం తీసుకోవాలి, ఎక్కువ కొవ్వుతో కూడినవి తక్కువ తీసుకోవాలి, కొద్ది తీసుకోవాలి, మసాలాలు ఇవి అవి ఎక్కువ వాడకూడదు. ఇట్లా చక్కటి ఆహారం ఎవరు పాటిస్తారో ఆ ఆహార నియమాలు పాటించిన వాళ్ళకు చక్కటి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. ధ్యానం చేయుటకు, ఆధ్యాత్మిక సాధనలు చేయుటకు శరీరం సహకరిస్తుంది. చాలా మంచి ఇది ఉంటుంది. ఇందులో దీనివలన ఎటువంటి పాపం రాదు వాళ్ళకి. మాంసాహారంలో పాపం వస్తుంది, శాకాహారంలో ఎటువంటి పాపం రాదు. కనుక శాకాహారం శ్రేష్టము, మాంసాహారం కూడదు. వెల్లిపాయ ఉల్లిపాయ మసాలాలు కూడా వాడకూడదు ధ్యానయోగులు. శాకాహారము మితాహారము చాలా శ్రేష్టము ధ్యానయోగులకి, ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్న వాళ్ళకి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.